మెట్రోబోదీమ్ న్యూస్ కి స్వాగతం కరీంనగర్ జిల్లాలో ఈ రోజు జమ్మికుంట ప్రభుత్వ ఆసుపత్రిలో జమ్మికుంట మున్సిపల్ కార్మికులకు స్వచ్ఛత ఈ సేవ కార్యక్రమాల్లో భాగంగా నేత్ర వైద్య ఆరోగ్య పరీక్షలు నిర్వహించారు అనంతరం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారి అడిగి తెలుసుకుని వారికి మహిళా ఆరోగ్య కిట్ అందించారు ఈ కార్యక్రమంలో జమ్మికుంట మున్సిపల్ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు స్థానిక కౌన్సిలర్ దిడ్డి రామం మేనేజర్ రాజారెడ్డి ఆప్తమాలజిస్ట్ జలంధర్ సూపరింటెండెంట్ శ్రీకాంత్ రెడ్డి సూపర్వైజర్ మోహన రెడ్డి మున్సిపల్ హెల్త్ అసిస్టెంట్ మహేష్ పాల్గొన్నారు శ్రీకాంత్ సార్ ఇట్రాండి అమ్మా చూడండి స్వచ్ఛ హీ సేవా కార్యక్రమంలో భాగంగా జమ్మిగుండ మున్సిపల్ పథదం ఆల ప్లేస్ నుంచి వెళ్ళి మరి కర్ణాటి జలేందర్ గారి నేతృత్వ పదం సివిల్ హాస్పిటల్ సూపరింటెండెంట్ కాదు మరి బైడ్యంగా అందరి నేతృత్వంలో జమ్మికుండా మున్సిపల్ సిబ్బంది నేత్ర ప్రక్షేమంగా కడ్డి చూపు కంటికి సంబంధించిన ఇక్కడ వెంటిలేషన్ చేసి మరి కంటిలో సర్జరీ అయితే మళ్ళీ కెమెరా పంపించి ఫ్రీ చేసే విధంగా మామూలు అయితే ఇక్కడనే గ్లాస్ ఇచ్చే విధంగా ఎందుకంటే మున్సిపల్ సిబ్బంది కూడా ఆహార కూడా మనం పనిచేస్తూ ఉన్నారు కాబట్టి ఆ సిబ్బంది మరి ఆరోగ్యంగా ఉంటేనే మన అందరం కూడా మరి మున్సిపల్ అంతా కూడా ఆరోగ్యంగా ఉంటారు కాబట్టి మరి వాళ్ళకు ప్రైవేట్ హాస్పిటల్లో పోతే మరి వేలాది రూపాయలు వెచ్చించాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి వాళ్ళకు డబ్బులు ఖర్చు కాకుండా ప్రతి ప్రభుత్వంలో కార్యక్రమంలో భాగంగా మరి స్వచ్ఛ భారత్లో ఈ కార్యక్రమం తీసుకొని సెప్టెంబర్ ఏడు పదిహేడు నుంచి వెళ్ళి అక్టోబర్ రెండు వరకు కూడా ఈ కార్యక్రమాన్ని మన పిఎస్ఆర్లో నిర్వహించడం జరిగింది అందులో భాగంగా మన జమ్మి గుండల నిర్వహించడం జరిగింది మా జమ్మి గుండల సిబ్బంది ఉన్న అందరినీ కూడా ఈరోజు చూపించి వాళ్ళకి ఏదైతే అవసరం ఉంటుందో వాళ్ళ ఆపరేషన్ లేకపోతే మామూలుగా గ్లాసెస్ వాళ్ళకి ఏదైతే సదేశం ఇచ్చి ఫ్రీగా చేసే విధంగా మరి ప్రభుత్వం ఏర్పాటు చేసినందుకు ప్రజల జలంధర్ గారికి జన్ కూడా హాస్పిటల్ సూపర్ శ్రీకాంత్ గారికి మా మేడంగర్ గౌరవ మా సంస్థ లీడర్ మా మేనేర్ మా మున్సిపల్ సిబ్బంది కూడా ఆవేశంలో ఈ ప్రోగ్రామ్ అందుతున్నాను ఈ రోజు కాకుండా కూడా రోజు రేపు కూడా ఉండే విధంగా కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నప్పుడు అందులో నేను కూడా బాగా సాగి ప్రతిగా అభినందన చేస్తాను జై హింద్ జై తెలంగాణ